ఎవ్రీవన్, ఇదైతే థర్స్డే రోజు ఈవినింగ్ మినీ వ్లాగ్. ఇంటికి రాగానే చూడండి, జస్విత అయితే అలిగి కుర్చీలో అయితే కూర్చుంది. ఆమె విషయం పక్కన పెడితే ఈమె చూడండి, బొమ్మ అయితే తీసుకొని దానికి జడ వేస్తా అంటూ అల్లికలు అల్లడం కోసం అయితే ఎలా తిప్పలైతే పడుతుందో చూడండి. తర్వాత అయితే పిల్లలిద్దరికి ఎగ్ అయితే ఉడకబెట్టేశాను, తినిపిస్తున్నాను చూడండి. చక్కగా అయితే తినేస్తున్నారు పిల్లలిద్దరూ. ఇక్కడ చూడండి, క్యాప్ అయితే పెట్టుకొని చూసుకుంటుంది. తర్వాత అయితే పిల్లలు అయితే ఫ్రెష్ అప్ అయిపోయారు. ఏంటివి ఇవి, మ్యాగీ అనుకుంటున్నారా? కాదు, పాలసేమియాలు. సేమియాలు అయితే తింటూ ఉన్నారు పిల్లలు. ఇంతలో హిరణ్ వాళ్ళ డాడీ వచ్చేసరికి చూడండి, ముగ్గురు పిల్లలు అయితే ఎలా వెళ్తున్నారో. తర్వాత అయితే మిద్దె మీదకి అయితే వెళ్తున్నారు చెట్లు చూస్తామంటూ. ఇక చూడండి వీళ్ళ అల్లరి, మిద్దె మీద హడావిడి హడావిడిగా చెట్లన్నీ చెక్ చేస్తున్నారు, ఏవి ఎలా ఉన్నాయి ఏంటి అనేది. వాళ్ళతో పాటు హిరణ్ కూడా చూస్తుంది చూడండి. డైలీ అయితే వీళ్ళకి ఒక రొటీన్ అయితే అయిపోయింది. వీటికి రెండు ఆకులు ఎండిపోయాయి అని చెప్పేసి ఎలా చెప్తున్నారో చూడండి. ఇక్కడ మా పని మేము చేస్తుంటే ఇక్కడైతే డాగ్ కూర్చొని మమ్మల్ని అయితే బెదిరిస్తూ ఉంది. హిరణ్ అయితే పరిగెడుతుంది చూడండి డాగుని చూసేసి ఒకటే మేనేసి. అయితే లైన్ డేట్స్ అయితే ఇచ్చాను, వాటిని తీసుకొని మళ్ళీ మిద్దె మీదకి వెళ్తున్నారు. కుక్క కడుస్తుంది రాండి అంటే భయపడి ఉరుకుతూ వస్తున్నారు చూడండి. స్కూలు తెరిచి 1.5 మంత్ అయితే కాలేదు, కానీ అప్పుడే స్కూల్ బ్యాగ్స్కి అయితే జిప్స్ అయితే పిల్లలు పోగొట్టేశారు. లంచ్ బ్యాగ్ కూడా పోగొట్టింది జస్విత అయితే. అన్ని బ్యాగ్స్కి అయితే జిప్స్ అయితే వేపియాలి. ఆల్రెడీ ఒకసారి అయితే వేపించాము, మళ్ళీ కూడా వేపియాలి. ఇక చూడండి, మొత్తం 2 are 3 zips అయితే పోగొట్టారు. ఇక వీళ్ళైతే పరుగులు పెడుతూ ఆడుకుంటూ ఉన్నారు. ఫస్ట్ నేను ఫస్ట్ అంటూ ఉరుకుతూ ఆడుకుంటూ ఉన్నారు. ఇంతలో అయితే జస్విత అయితే కింద పడిపోయింది, ఏడుస్తుంది చూడండి. ఎక్కడ దెబ్బ తగిలింది అంటూ వాళ్ళ అక్క అయితే ఓదారుస్తుంది, కన్నీళ్ళు కూడా తుడుస్తుంది చూడండి. తర్వాత అయితే ఇక స్కూల్ బ్యాగ్స్ అయితే కుట్టించాలి కదా, వాళ్ళ డాడీ వెళ్తుంటే మేము కూడా వస్తామంటూ చూడండి ఇద్దరైతే బైక్స్ అయితే ఎక్కేశారు చక్కగా. అమ్మ మీరు అన్నా కూడా వినకోకుండా వెళ్తున్నారు. మళ్ళీ అయితే ప్రజ్ఞ దిగేసి ఇంటికైతే వచ్చేసింది. కానీ జస్విత అయితే వాళ్ళ డాడీతో పాటు అయితే వెళ్ళింది. నువ్వు వెళ్ళొద్దులేనన్నా పాప్కార్న్ పెడతా అంటే ప్రజ్ఞ అయితే ఆగిపోయింది. ఇంకా పాప్కార్న్ అయితే పెట్టాను. ఇద్దరు హిరణు ప్రజ్ఞ అయితే తినేస్తున్నారు చక్కగా. జస్విత అయితే వాళ్ళ డాడీతో పాటు వెళ్ళి బ్యాగ్స్ అయితే కుట్టించుకొని వచ్చేసింది. వాళ్ళ డాడీ చూడండి, జిప్స్ వేయించుకున్నామంటే మొత్తం ఊడిపోతాయని చెప్పేసి అన్ని కుట్లు అయితే వేపించి 100 రూపీస్ అయితే ఇచ్చాడంట. వాళ్ళైతే అయితే 100 రూపీస్ అని మాట్లాడేసి అన్ని కుట్లు అయితే వేపించాడు. ఆ కుట్టే అతను అయితే జనాలు ముదిరిపోయారు, ముందే చెప్పాలి కదన్నా ఎన్ని అయితే కుట్టించావు అని చెప్పాడంట. తర్వాత అయితే పిల్లలు ఇద్దరు చెస్ బోర్డ్ అయితే పెట్టుకొని ఆడుకుంటున్నారు. ఇది ఒక టైం పాస్ లాగా అయితే అయిపోతుంది వీళ్ళకి. డైలీ అయితే ఆడుతున్నారు చక్కగా. ఇప్పుడైతే పెట్టడము వాటి పేర్లు అయితే తెలుసు. తర్వాత అయితే మేము నల్లోకైతే కొర్రన్నము టమాటా రసం అయితే చేసాము. పిల్లలైతే రాసుకుంటూ ఉంటే నేనైతే తినిపించేసాను, చక్కగా అయితే తినేశారు. తర్వాత అయితే కొర్రన్నంలోనే కొద్దిగా కర్డ్ రైస్ అయితే వేసి కూడా తినిపించాను. పిల్లలైతే ఇష్టంగా తిన్నారు. ఇంతకు నా వీడియో ఎలా అనిపించింది? నచ్చితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.